మా ఎమ్మెల్యే వినయ్ కుమార్ రెడ్డి అంటున్న కాంగ్రెస్ కార్యకర్తలు. ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే అంటే అర్థం ఏమిటి అన్న చర్చలు ప్రజల మధ్య తారాస్థాయిలో జరుగుతున్నాయి. గత ఏడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పైడి రాకేష్ రెడ్డి గెలిచి ఎమ్మెల్యే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అదే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఓటమి చెందారు. అయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కొనసాగడం వలన ప్రజలలో ఆయన గౌరవం మరింత పెరిగింది. పి వినయ్ కుమార్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం చేస్తున్న కృషి, ఆయన పాత్ర ప్రజల మనసులను గెలుచుకుంటోంది. ఆయనను కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు గౌరవంగా ఎమ్మెల్యే సాబ్ అని పిలుస్తున్నారు. ఇదే సమయంలో man of legend of Armoor అనే పదం ఆయనను గుర్తించే ఒక అపురూపమైన పేరు అయింది. ఈ పదం ఆయనపై ప్రజల గౌరవాన్ని, విశ్వాసాన్ని, అంగీకారాన్ని సూచిస్తుంది. వినయ్ కుమార్ రెడ్డి ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. రాష్ట్ర మంత్రులతో, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంటి కీలక నేతలతో కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తేవడంలో సఫలమయ్యారు. ఆయన చేస్తున్న సేవలను కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాలలో ఉత్సాహంగా ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యే ఆర్మూర్ యొక్క లెజెండ్ అన్న పదంపై బీజేపీ నేతలు వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఈ పేరుతో తన అధికారిక స్థాయిని తగ్గించే ప్రయత్నంగా భావించి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఈ విమర్శను పట్టించుకోకుండా వినయ్ కుమార్ రెడ్డికి తమ మద్దతును కొనసాగిస్తున్నారు.
ఎం అంటే మాన్ ఆఫ్, ఎల్ అంటే లిజెండ్, ఏ అంటే ఆర్మూర్ అని వివరిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు వినయ్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు. వినయ్ కుమార్ రెడ్డి ఆర్మూర్ ప్రజల కోసం చేసిన సేవలు, అతని నాయకత్వం ఈ పేరుకు అర్హత కలిగిస్తాయి అని వారు అంటున్నారు. ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఆయనకు ప్రజల గుండెల్లో ప్రత్యేక స్థానం కల్పించాయి.
వినయ్ కుమార్ రెడ్డి ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమిస్తున్న నేతగా పేరు పొందారు. వినయ్ కుమార్ రెడ్డి మా నాయకుడు, మా లెజెండ్. ఆయన కోసం మేము ఏదైనా చేయడానికి సిద్ధం అని కాంగ్రెస్ కార్యకర్తలు గర్వంగా ప్రకటిస్తున్నారు. ఎమ్మెల్యే సాబ్ అని పిలవడం కేవలం గౌరవం మాత్రమే కాకుండా అది ప్రజల ప్రేమకు, విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. Man of legend of Armoor అనే పదానికి అర్థం వివరిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆర్మూర్ చరిత్రలో నిలిచిపోయే మహానుభావుడు అని చెప్పారు. ఈ వివాదం వినయ్ కుమార్ రెడ్డికి మరింత ప్రజాదరణను తెచ్చిపెట్టింది. ఎమ్మెల్యే ఆర్మూర్ యొక్క లెజెండ్ అనేది కేవలం ఒక పేరు కాదు.